Welcome to Millets Kitchen. మీకు ఈరోజు నేను టేస్టీకరమైన మామిడికాయ పచ్చడ పల్లీల సోగి చూంచాలనుకుంటున్నాను. ఇది మాకు తెలంగాణలో బాగా తింటాం, ఫేమస్ అన్నట్టు. దానికి కావాల్సిన పదార్థాలు: 2 చిన్న మామిడికాయలు, పల్లీలు ఒక గ్లాసు, టీ గ్లాసు, కారము ఒక టీ గ్లాసు, సాల్ట్ టీ గ్లాసుల ముప్పావు వరకు పోసుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, టేస్ట్కి ఎవరికి సరిపడా వాళ్ళు. ఆయిల్ ఒక టీ గ్లాసు. నేను పల్లి నూనె, గానుగ నూనె మేము పట్టించుకుంటాం ఇంట్లో, అదే వాడతాం. షాప్లో అది వాడం, పల్లి నూనె పట్టించుకుంటాం మేము. పల్లి నూనె వాడుతున్నాను నేను, ఎవరిష్టం వాళ్ళు. ఆయిల్, మెంతిపిండి, ఆవపిండి, వెల్లిపాయలు, మెంతులు. వెల్లిపాయలు కూడా మీ ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు. అంతే. కావాల్సిన స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టి పల్లీలు వేయించాలి పచ్చడికి. లైట్గా లైట్గా వేయించి ఇవి పొడి చేసుకోవాలి. స్టవ్ పెట్టి సిమ్లో వేయించాలి, మాడద్దు పల్లీలు. లైట్గా వేయించి ఇవి పొట్టు తీసి పొడి చేసుకోవాలి మిక్సీలో. ఫస్ట్ మిక్సీ జార్ పెట్టుకొని అందులో పల్లీలు, పొట్టు తీసిన పల్లీలు వేయాలి. వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం అందులోనే కారం వేసుకోవాలి, అందులోనే సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ మూడు కలిపి మిక్సీ చేసుకోవాలి.
చూడండి, ఇలా మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా మూడు కలిపి ఫస్ట్ పల్లీలు, పొట్టు తీసిన పల్లీలు, కారము, సాల్ట్ మూడు కలిపి మెత్తగా పట్టుకోవాలి. ఒక బౌల్లో ఇప్పుడు మనం మిక్సీ పట్టిన ఈ పల్లీలది కారము, సాల్ట్ అంతా పొడంతా ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక బౌల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని అందులోనే అందులో కొంచెం ఒక హాఫ్ చెంచా, చిన్న చెంచా ఆవపిండి, టేస్ట్కు ఎంత అంటే టేస్ట్కు కొంచెమే వేసుకోవాలి, చేదు వస్తుంది కదా ఇది, కొంచెం వేసుకోవాలి. అందులోనే టీ స్పూన్తోని ఆవపిండి ఒక స్పూన్నర, టీ స్పూన్తోని స్పూన్నర వేసుకోవాలి ఆవపిండి. ఇది మంచిగా కలుపుకోవాలి ఈ మిశ్రమం అంతా. ఆవపిండి, కారము, సాల్టు మనం ఫస్ట్ పట్టింది అంతా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ఒక చిన్న మూకుడు పెట్టుకొని వేడైనాక కొంచెం ఆయిల్, మూకుడు వేడైనాక ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక అది కాగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. ఒక ఆవాలు మంచిగా ఇట్లా చిట్లుతున్నప్పుడు ఒక కొన్నే, ఒక 10 గాల మెంతులు, ఒక 10 అయితే అంతే, బాగా వేసుకోవద్దు, చేదు వస్తుంది పచ్చడ. ఒక 10 గాల మెంతులు వేసాను. మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఆవాలు ఇట్లా చిట్లాలి. ఇట్లా చిట్లాలి మంచిగా. మెంతులు కూడా కొంచెం లైట్గా కలర్ రావాలి. స్టవ్ కొంచెం సిమ్ము పెట్టేసుకొని అందులోనే మనం వెల్లిపాయ వేసుకోవాలి.
సిమ్ము పెట్టాలండి, ఎందుకంటే వెల్లిపాయ మాడితే బాగుండదు టేస్ట్. మంచిగా కలుపుకోవాలి ఇట్లా. వెల్లిపాయ మంచిగా కొంచెం లైట్గా వేగాలి, అంతేనండి. లైట్గా వేగితే బాగుంటుంది. నేను స్టవ్ బంద్ చేస్తున్నానండి. వేగింది, స్టవ్ బంద్ చేస్తున్నా. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన మిశ్రమంలో మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఫస్ట్ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, అవి వేసేసుకొని పోపు పెట్టుకున్నాం కదా, ఇది మంచిగా చల్లారాలి. చల్లగా అయిన తర్వాత దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. స్పూన్తో కూడా కలపవచ్చు, నేను చేయితో కలుపుతున్నాను, మీ ఇష్టం. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఒక 2 డేస్ తర్వాత, 3 డేస్ తర్వాత ఇది పచ్చడ అన్నంలోకి బాగుంటుంది. కొంచెం ఊరనివ్వాలి, ఒక 2 రోజులన్న ఊరనివ్వాలి. అంతేనండి, పల్లీల సోగి రెడీ అయిపోయింది. పల్లీల పచ్చడ, పల్లీల సోగి, టేస్టీ పల్లీల సోగి మనకి రెడీ అయిపోయింది. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి.